హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. అన్నంతో పాటు టిఫిన్లో కూడా ఉపయోగపడే చక్కటి Capsicum tomato chutney రెసిపీని మీతో షేర్ చేసేసుకుంటున్నానండి. దీనికోసం ముందుగా ప్యానం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసి అందులో ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు వేసేసుకున్నాను నేను. కొద్దిగా వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. అంటే ఎండుమిర్చి నేను ఎందుకు వేసానంటే కాస్త కలర్ కాంబినేషన్ బాగుంటుందని ఎండుమిర్చి వేసాను. మీకు నచ్చితే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఓకేనండి, ఈ రెండు బాగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకుని ఇదే ఆయిల్లో టమాటాలు వేసేసుకున్నాను. నేను 3 టమాటాలు ఒక క్యాప్సికమ్ తీసుకున్నానండి. 3 టమాటాలు ముక్కలు కట్ చేసి వేసేసాను. ఇప్పుడు ఇందులోనే కాస్త చింతపండు, అంటే చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసుకుంటున్నాను నేను. వేసేసి దీన్ని బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టి టమాటాలు మగ్గించుకోవాలి. క్యాప్సికమ్ ముందుగా వేసేసుకుంటే మరి పేస్ట్ కింద అయిపోతాయండి. క్యాప్సికమ్ తొందరగా ఉడికిపోతుంది, అందుకని చివరిలోనే వేసుకోవాలి. ఓకేనండి, టమాటాలంతా బాగా మగ్గిపోయినాయి కదా, క్యాప్సికమ్ కూడా వేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఈ క్యాప్సికమ్ వేసేసి ఒక 2-3 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. కాసేపు మూత పెట్టేశాను నేను. ఓకే చాలండి, ఇంకా అంతకు మించి అయితే అవసరం లేదు. క్యాప్సికంలో కూడా వాటర్ ఉంటుంది కదా, అది కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారి పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో వేయించి ఉంచుకున్న ధనియాలు, ఎండుమిర్చి పౌడర్ కింద చేసుకోవాలి. అందులోనే కాస్త జీలకర్ర కూడా వేసేసుకున్నాను నేను. వేసేసి పౌడర్ కింద చేసేసుకుంటున్నాను. ఓకే, ఈ పౌడర్లోనే ఒక 5-6 రేకుల వరకు వెల్లుల్లి రెమ్మలు వేసేసుకుని, అలాగే ఈ టమాటా క్యాప్సికమ్ చల్లారింది కదా, చల్లారింది కూడా వేసుకోవాలి. దీన్ని పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా పేస్ట్ చేస్తే టేస్ట్ అయితే బాగోదు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Capsicum tomato పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.